Hi hello welcome back to Padhus World. ఈరోజు నిజంగా జరిగిన ఒక స్టోరీ మీతో చెప్పడానికి వచ్చింది. స్టోరీ కాదు, నా లైఫ్లో జరిగిన ప్రతిదీ మీకు నేను షేర్ చేస్తానని చెప్పాను కదా. అలాగే ఈ వినాయక స్వామి గుడితో నాకు చాలా అనుబంధం ఉందండి. అది ఎలాగో ఈరోజు నేను మీకు చెప్తాను. నా వీడియోని లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అయితే లేట్ చేయకుండా ఆ విషయం ఏందో నేను మీకు చెప్పేస్తాను. ముందుగా నేను కట్టిన మాల చూడండి, అమ్మవారికి వినాయకుడికి నేను కట్టిన మాలలు. అలాగే ఈ గుడి కుంభాభిషేకానికి, అంటే గుడికి కుంభాభిషేకం అంటే ఇక్కడ చెన్నై సైడ్ ప్రాణప్రతిష్ఠ చేస్తారు. మళ్ళీ మళ్ళీ విగ్రహాలకి ప్రాణప్రతిష్ఠ చేసి విగ్రహాలకి అభిషేకాలు అన్నీ చేస్తారండి. అలా అన్ని పూజలు అయిపోయి లాస్ట్ రోజు ఇంకా అభిషేకం చేసి అమ్మవారికి అలంకరణ చేస్తారు. వినాయకుడికి, అమ్మ దుర్గమ్మకి, అన్ని దేవుళ్ళకి అలంకరణ చేసే టైం ఇది. ఆ టైంలో నేను మాల కట్టి శంకుపూలు మాల ఎక్కువ పూసాయండి, శంకుపూలు మాల కట్టి తీసుకెళ్ళాను. మొదటి మాల కుంభాభిషేకం అయిన తర్వాత మొదటి మాల నాది వేశారు వినాయక స్వామికి, దుర్గమ్మకి. అబ్బా నాకు ఎంత సంతోషం అంటే అంత సంతోషం. మొదటి మాల అసలు అది ఎంత అదృష్టమో కదా. నాకు ఇలాంటివి చాలా ఉన్నాయి నా లైఫ్లో. ఆ భగవంతుడికి నాకు తెలియని రుణబంధం. ఆయన సృష్టించినదే కదా ఈ దేహము, మరి ఆయన సేవకే ఇది. నేను మాలలు కట్టి ఇస్తూ ఉంటాను గుడికి. ఆ రోజు కూడా ఎత్తుకుపోవడం, మొదటి మాల నాది వేయడం, అందరూ ఎక్కడ ఈ శంకు పూలు కొన్నావంటే లేదు మా తోటలో పువ్వు అని చెప్పాను. చెప్తూ ఉంటే అందరూ చాలా బాగా కట్టావు, అసలు అదృష్టం, మొదటి మాల నీదే వేశారు అని వాళ్ళు అంటూ ఉంటే అబ్బా నాకు చెప్పలేనంత ఆనందం. నిజమే కదా, మొదటి మాల మందే అయితే ఎంత ఆనందంగా ఉంటుంది కదా అసలు ఆ ఆనందాన్ని. అవన్నీ మీతో నేను షేర్ చేసుకొని మళ్ళా ఆ అనుభూతిని పొందుతున్నాను. చాలా సంతోషం అండి. ఆ భగవంతుడు ఆయన సేవకి నన్ను సృష్టించినందుకు చాలా గర్వపడుతున్నాను. అలాగే ఇవే కాదు, చాలా చాలా ఉన్నాయి, అది చెప్తాను నేను మీ అందరికీ షేర్ చేసుకుని. నాకు ఒకసారి తలుచుకున్నట్టు ఉంటుంది. నిజంగా ఆ భగవంతుడు నిజంగా నా అందు నే నా వెంటే ఉంటాడని నా నమ్మకం. కష్టపడితే చాలు, ఏదో ఒక రూపంలో ఏదో ఒక రూపంలో జవాబు నాకు దొరుకుతుంది. నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. బాయ్.